నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Khammam, Nalgonda, Warangal M L C పదవికి తీన్మార్ మల్లన్న రాజీనామా చేయబోతున్నాడనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. అలాగే తను కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నాడు అనేటటువంటి కోణం కూడా వినబడుతున్నది. పార్టీతో పాటు తన ఎమ్మెల్సీ పదవికి కూడా, ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ఆయన పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన, కాంగ్రెస్ పార్టీ గుర్తు పైన, కాంగ్రెస్ పార్టీ టికెట్ తోటి. కాబట్టి పార్టీకి రాజీనామా చేస్తున్నా కాబట్టి పార్టీలో ఉన్నటువంటి పదవి కూడా నాకు అవసరం లేదు అనేటటువంటి నేపథ్యంతో తీన్మార్ మల్లన్న తన పదవికి రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. సో మల్లన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది, అసలు ఏం జరగబోతున్నది, జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏందనేది చాలా బ్రీఫ్ గా మనం మాట్లాడుకుంటే, తీన్మార్ మల్లన్న ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లన్న పెద్దగా న్యూస్ చదవడేమో, మార్నింగ్ న్యూస్ లో ఆయన కనబడడేమో, మాట్లాడడేమో అనుకున్నాం. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయినా కూడా తను మార్నింగ్ న్యూస్ లో మాట్లాడుతున్నాడు, పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. సో వాళ్ళ ప్రభుత్వాన్ని ఆయన క్వశ్చన్ చేయలేడేమో, రేవంత్ రెడ్డి పైన నెగిటివ్ గా మాట్లాడడేమో, మాట్లాడే అవకాశం ఉండదేమో అనుకున్నాం. కానీ మల్లన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు, మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, చాలా మంది ఎంపీలను అందరినీ కూడా ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే మల్లన్న గతంలోనే చెప్పిండు, కులగణన చేయాలని చెప్పి బీసీల సంఖ్య ఎంత, ఎస్సీల సంఖ్య ఎంత, ఎస్టీల సంఖ్య ఎంత, దాంట్లో ఉన్నటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి సంఖ్య ఎంత, ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిలో మీరు కౌంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరెవరు ఎంత పర్సెంట్ ఉన్నారో తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. అలాగే తను ఖమ్మం, నల్గొండ, వరంగల్ సంబంధించినటువంటి ప్రజలు కూడా మల్లన్న శాసన మండలికి సంబంధించినటువంటి సభ్యుడు. మల్లన్న ఎప్పుడైనా ఖమ్మంకి సంబంధించిన నియోజకవర్గాలు, లేకపోతే వరంగల్కి సంబంధించిన నియోజకవర్గాలు, నల్గొండకి సంబంధించిన నియోజకవర్గాలలో పర్యటిస్తుంటే చాలా మంది రైతులు తీన్మార్ మల్లన్నను క్వశ్చన్ చేస్తున్నారు. ఏమైంది రైతు రుణమాఫీ, ఏమైంది రైతు బంధు, నువ్వే కదా తిరిగింది, నువ్వే కదా నియోజకవర్గాలలో మాకు ఓట్లేమని చెప్పింది, నీ మాట విని మేము ఓట్లేసినాం, ఈ రోజు రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదు, ఏం చేయాలో అర్థమైతలేదు, ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకు వచ్చింది మరి అధికారంలోకి, ఏం మొహం పట్టుకొని ఇంకా వీడికి వస్తున్నారని చెప్పి మల్లన్నను పబ్లిక్ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నారట. ఎందుకంటే మల్లన్ననే ఇన్ని రోజులు రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీని క్వశ్చన్ చేసిండు. అలాంటిది మల్లన్న ఈరోజు అధికారంలో ఉంటే ప్రజలు మల్లన్నను క్వశ్చన్ చేసేటటువంటి పరిస్థితి వస్తున్నది. మేము మేము చూసినాం తీన్మార్ మల్లన్నను చాలా దగ్గరుండి చూసినాం. తీన్మార్ మల్లన్న ఎవరినైనా క్వశ్చన్ చేసిండు గతంలో. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్న అధికార పార్టీలో ఉంటే క్వశ్చన్ చేయడం ఇబ్బంది అవుతుంది మల్లన్నకు.
సో తీన్మార్ మల్లన్న ఈ అధికార పార్టీ నుండి బయటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడనే చర్చ వినబడుతున్నది. ఒకవేళ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే తను చెప్పబోయేటటువంటి అంశం రెండే ఉండొచ్చు. ఒకటి కులగణన చేస్తా అని చెప్పినారు, దాంట్లో ఫెయిల్ అయినారు. రెండో అంశం రైతుల కష్టాలు చూడలేక రాజీనామా చేస్తున్నా అంటూ కూడా మల్లన్న చెప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిరు, నిరుద్యోగులు అవస్థపడుతున్నారు. ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా మల్లన్న రాజీనామా చేసేటటువంటి కోణాలు కనబడుతున్నాయనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే మల్లన్న ఎక్కడికి పోతే అక్కడ పబ్లిక్ క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టు. సో ఇన్ని రోజులు ప్రభుత్వాలను క్వశ్చన్ చేసేటటువంటి మల్లన్నను ఇప్పుడు ప్రజలు క్వశ్చన్ చేస్తున్నంటే అది మల్లన్న కూడా మంచిగా అనిపించదు కదా. ఎప్పుడైనా కూడా తీన్మార్ మల్లన్న ప్రజల పక్షానే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు గతంలో. ఇప్పుడు అదే మల్లన్నను ప్రజలు క్వశ్చన్ చేస్తా ఉంటే మల్లన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి తీన్మార్ మల్లన్న మళ్ళీ ప్రజల పక్షాన మాట్లాడడానికి ఈ బీసీలకు సంబంధించినటువంటి నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి బీసీలను ఏకతాటిగా తెర ముందుకు తీసుకొచ్చి బీసీలతో ఒక చరిత్ర సృష్టించడానికి, ఆయన చరిత్ర సృష్టించాలన్నా ఇండివిజువల్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మల్లన్న ఇండివిజువల్గా ఉంటేనే చాలా మంది ఇష్టపడతారు మల్లన్న. గతంలో మల్లన్న కాంగ్రెస్ లోకో బీజేపీలోకో పోయే ముందు చాలా మందిని మల్లన్న అడిగిండు, పోతే ఎట్లుంటదంటే లేదన్నా మేము ఇష్టపడం, మాకు మంచిగా అనిపిస్తలేదన్నా, ఇది కరెక్ట్ కాదన్నా అనేటటువంటి అంశాన్ని కూడా చాలా మంది మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో ఆ రోజు మల్లన్న కొన్ని డిసిషన్స్ తీసుకున్నాడు, ఎట్లా ఉంటుంది, ఎట్లా ముందు పోదాం, ఏం కథ అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత తీన్మార్ మల్లన్న కూడా క్లారిటీలోకి తెచ్చుకొని, లేదు లేదు కేసీఆర్ అని నీచును అంతం చేయాలంటే ఖచ్చితంగా మనం కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వాల్సిందే అనేటటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీకి మల్లన్న మద్దతు ఇచ్చి తర్వాత పూర్తి స్థాయిలో పార్టీలో జాయిన్ అయ్యి పార్టీని కొంత బలోపేతం చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. నియోజకవర్గాలలో పర్యటన చేసిండు. స్టార్ కంపెనీ అనేటటువంటి ఒక పదవిని తీసుకొని అనేక అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. సో ఇంత తెరపైకి తీసుకొచ్చినటువంటి మల్లన్న ఇన్ని రోజుల నుండి పబ్లిక్ కోసమే మాట్లాడుతూ వచ్చిండు. స్టిల్ now Mallanna office కి చాలా మంది పబ్లిక్ వస్తూ ఉంటారు, పోతా ఉంటారు వాళ్ళ సమస్యల కోసం. అధికార పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఆఫీస్ కి సమస్యల కోసం ప్రజలు వస్తా ఉంటే తీన్మార్ మల్లన్న ఎవరికి చెప్పాలిగా సమాధానం? అదే మల్లన్న ఇండివిజువల్ ఉంటే, అదే మల్లన్న ఇండిపెండెంట్ గా ఉంటే, అదే మల్లన్న ప్రతిపక్ష హోదాలో ఉంటే ఎవరికైనా ఫోన్ చేయగలుగుతాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయగలుగుతాడు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మల్లన్న మళ్ళీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే ఇబ్బంది అవుతుంది కదా. కాబట్టి మల్లన్న ఒక డిసిషన్ లోకి వచ్చిందనే చర్చ వినబడుతున్నది. తీన్మార్ మల్లన్న తన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడనే కోణం వినబడుతున్నది. రాజీనామాకు సర్వం సిద్ధమైతుందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. సో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆయనే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా వినబడుతున్నటువంటి అంశం. సో త్వరలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయబోతున్నట. సో ఆయన అధికార పార్టీలో ఉండడానికి రెడీగా లేడు. ఎందుకంటే చాలా మంది మల్లన్నను కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, రుణమాఫీ ఎక్కడా, రైతు బంధు ఎక్కడా, కౌలు రైతులకు పైసలు ఇస్తా అని చెప్పారు, రెండు వేల ఐదు వందల మహిళకు అని చెప్పారు, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం లిస్ట్ ఉంది. ఈ లిస్ట్ అంతా కూడా మల్లన్నను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తారు పబ్లిక్. పబ్లిక్ తరపున ప్రభుత్వాలను క్వశ్చన్ చేసే మల్లన్నను పబ్లిక్ క్వశ్చన్ చేస్తున్నారంటే మల్లన్న ఎందుకుంటాడు? ఉండే అవకాశం ఉండదు కదా. కాబట్టి మళ్ళీ పబ్లిక్ కోసం, మళ్ళీ పబ్లిక్ సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి మళ్ళా మల్లన్న ఈ కాంగ్రెస్ పార్టీకితో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడనే చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.